మహాకుంభమేళాకు భారీగా భక్తులు పోటెత్తుతున్నారు. పది కోట్ల మంది పవిత్ర స్నానాలు ఆచరించినట్లుగా తెలియవచ్చింది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు దేశ విదేశాల నుంచి భక్తులు పోటెత్తుతున్నారు. గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమంలో ఉదయం నుంచి భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. మహాకుంభమేళాలో ఇప్పటి వరకు పవిత్ర స్నానాలు చేసిన వారి సంఖ్య పది కోట్లు దాటిందని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఓ ప్రకటనలో తెలియపరిచింది. ఈ నెల ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య సహా మిగిలిన షాహీ స్నానాల రోజుల్లో భారీ సంఖ్యలో భక్తులు వస్తారని అంచనా వేస్తోంది. ఒక మౌని అమావాస్య రోజునే పది కోట్ల మంది స్నానాలు చేయడానికి అవకాశం ఉందని, దానికి తగ్గట్టుగా వివిధ రకమైన ఏర్పాట్లు చేస్తున్నట్టు ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలియపరిచింది. అలాగే ఇంతవరకు ప్రారంభమైన ఈ మహాకుంభమేళా అతి ఉత్సాహంగా, ఆనందభరితంగా సాగుతూ ఉంది. మహాకుంభమేళాలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన ఈ పదేళ్ల నాగసాధు. కుంభమేళాలో అనేక వింతలు, విశేషాలు భక్తులను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. ఈ క్రమంలోనే పది సంవత్సరాల నాగసాధు శివానంద గిరిరాజ్ గురించి వివరాలు ఈ కథనంలో తెలుసుకుందాం. మహాకుంభమేళా మొదలై మొద మొదటి రోజు నుంచి కూడా వేలాది మందిలో భక్తులు భారీగా తరలివచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ఈసారి కుంభమేళాలో అనేక వింతలు, విశేషాలు భక్తులను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. అందులో నూట ఇరవై ఏడు సంవత్సరాల నాగసాధు, అలాగే పూసలమ్మే పిల్ల, ఇలా అనేక విశేషాలను మనం నిత్యం చూస్తున్నాం. ఈ క్రమంలోనే ఓ పదేళ్ల నాగసాధు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అత్యంత చిన్న వయస్సులోనే ప్రాపంచిక కోరికలను త్యజించి శివుని పట్ల భక్తి మార్గాన్ని ఎంచుకున్నాడు శివానంద్ గిర్ మహారాజ్. అతనికి కేవలము పది సంవత్సరాలు, కానీ అందరూ అతని త్యాగాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. ఏడు సంవత్సరాల వయస్సులోనే దీక్ష. కేవలం ఏడు సంవత్సరాల వయస్సులో శివానందగిరి మహారాజ్ నాగసాధు అఖాడాలతో దీక్ష తీసుకున్నారు. ఈరోజు ఆయన ఇతర నాగసాధువులతో కలిసి కుంభస్థానానికి వచ్చారు. అతని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అతని బాల్యంలోనే శివుడి పట్ల అతని దృఢ సంకల్పము, లోతైన భక్తి ప్రజల నివాళులర్పిస్తున్నారు. ఈసారి కుంభస్థానానికి వచ్చిన మహాకుంభలో ఇలాంటి చిన్న బాబాలు చాలామంది కనిపించారు. ఈ బాలసాధువుల ఉనికి మహాకుంభమేళా వాతావరణాన్ని మరింత భక్తితో నింపింది. ప్రజలు ఆయనను చూడడానికి, ఆయన ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు పొందడానికి ఆసక్తిగా కనిపించారు. ఈ పిల్లల త్యాగం, భక్తిని చూస్తే విశ్వాసానికి వయస్సు లేదని అనిపిస్తుంది. ఈ యువనాగ బాబాల కథ మనకు త్యాగం, ఆధ్యాత్మిక ఆధ్యాత్మికత ఏ నిర్దిష్ట వయసుపై ఆధారపడి ఉండవని చెబుతుంది. నిజమైన అంకితభావం, దేవునిపై అచంచల విశ్వాసం ఉంటే ఏ వయస్సులోనైనా ఈ మార్గాన్ని అనుసరించవచ్చు. శివానందగిరి మహారాజ్, ఇతర చిన్న నాగబాబాలు దీనికి సజీవ ఉదాహరణలు. మహాకుంభ మేళాలో ఈ బాల సాధువుల ఉనికి కొత్త చర్చకు దారితీసింది. అది బాల త్యాగం. ఇంత చిన్న వయసులోనే పిల్లలు ప్రాపంచిక సుఖాలను వదులుకుని త్యాగ మార్గాన్ని ఎలా అవలంబిస్తారో అని ప్రజలు తెలుసుకునేందుకు ఎంతో ఆసక్తిగా ముందుకు వెళుతూ ఆ బాబాని చూసి ఆనందిస్తున్నారు. మహాకుంభమేళాకు వెళ్ళే వారికి వివరాలు తెలుగువారి కోసం. ముఖ్యంగా తెలుగు వాళ్ళు అందరూ మహాకుంభమేళాకు సందర్శించడానికి వెళదామనుకుంటే ట్రైన్ ద్వారా మాత్రమే వెళ్ళండి. బస్సు ద్వారా వెళితే పదహారు కిలోమీటర్ల దూరంలోనే పోలీసులు ఆపివేస్తారు. అక్కడి నుండి నడుచుకుంటూ మేళాకి వెళ్ళాలి. రెండో పాయింట్, కుంభమేళాలకు వెళ్ళిన వారి సౌకర్యార్థం కోసం ప్రభుత్వం వారు మేళాని కొన్ని సెక్టార్లుగాను, కాంటూన్స్గాను, ఘాట్స్గాను విభజించారు. వాటిపై అవగాహన పెంచుకుని వెళ్ళండి. లేకపోతే అస్సలు ఏమీ అర్థం కాదు. ఎటు వెళ్ళి ఎటు వస్తారో మీకే అర్థం కాదు. మూడో పాయింట్, మొత్తం ఇరవై నాలుగు సెక్టార్లుగా విభజించారు. నాలుగో పాయింట్, పదహారు పదిహేడు కాంటూన్ పాండ్స్ ఉంటాయి. నదికి మధ్యలో బ్రిడ్జి నిర్మించారు. వాటినే కాంటూన్ పాండ్స్ అంటారు. అయి నాలుగో పాయింట్, ప్రయాగరాజ్ని మూడుగా విభజించారు. ఒకటి జ్యూసీ, రెండోది హరిలాంగంజ్, మూడోది సంగం. ఐదో పాయింట్, నదికి కుడివైపున జ్యూసీ ఉంటుంది. దీనిలో సెక్టార్ పన్నెండు నుంచి ఇరవై ఒకటి వరకు ఉంటాయి. హరిగంజ్ హరిలాగంజ్ ఇది నది దాటి ఎడమవైపున ఉంటుంది. దీనిలో ఐదు, పదకొండు, పది, తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు, పద్దెనిమిది, పంతొమ్మిది సెక్టార్లు ఉంటాయి. ఏడో పాయింట్ ముఖ్యమైనది సంగం. దీనిలో ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. దీనిలో కూడా మూడు, నాలుగు సెక్టార్లు ఉంటాయి. ఎనిమిదో పాయింట్, మిగతావి ఇరవై రెండు, ఇరవై మూడు చాలా దూరంలో ఉంటాయి. వసతి సదుపాయాలు ఉంటాయి. తొమ్మిదో పాయింట్, సెక్టార్ ఆరులో టీటీడీ దేవస్థానం వాళ్ళు వెంకటేశ్వర స్వామి గుడి కట్టారు. తప్పకుండా చూడండి. కానీ అక్కడ స్టే చేయనివ్వరు. స్వామివారికి బంగారు ఆభరణాలు ఉండడం వల్ల వాళ్ళు హై సెక్యూరిటీని పెట్టి ఎవరిని పడుకోనివ్వటం లేదు. పదో పాయింట్, అక్కడ హిందీ వాళ్ళవి పెద్ద పెద్ద పీఠాలకు సంబంధించి భజన కేంద్రాలు ఉన్నాయి. చక్కగా అక్కడ పడుకోవచ్చు. ముఖ్యంగా సెక్టార్ పద్దెనిమిదిలో స్టే చేయవచ్చు. నదికి వంద మీటర్ల దూరంలోనే ఉంటాయి. పదకొండో పాయింట్, సెక్టార్ పంతొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఈ సెక్టార్లు నాగసాధువులు, అఘోరాలు ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎంతో ప్రేమతో వారు తమ దగ్గరే ఉండమంటారని చెప్తున్నారు. పన్నెండోది సెక్టార్ పన్నెండు, సెక్టార్ వన్లో ప్రైవేటు సదుపాయాలు కూడా ఉంటాయి. రోజుకి రెండు వందల రూపాయలు. పదమూడో పాయింట్, అన్ని సెక్టార్లలో పెయిడ్ వసతులు కలవు. రోజుకి వెయ్యి రూపాయల నుంచి రెండు వేల వరకు తీసుకుంటారు. నాలుగు మెంబర్స్ వరకు ఉండవచ్చు. భోజన సదుపాయము మీకు అన్ని సెక్టార్లలోనూ ప్రసాదాలు, భోజనాలు నిరంతరము ఉంటాయి. ఉత్తర భారతదేశం వంటలు అన్నీ అక్కడ ఫ్రీగా తినవచ్చు. హెల్ప్ లైన్ మీకు రైల్వే స్టేషన్ నుండి అడుగడుగునా పోలీసులు మిమ్మల్ని గైడ్ చేస్తూనే ఉన్నారు. మేళాలో అయితే పోలీసులు అడుగడుగునా మనకు ఎటువైపు వెళ్ళాలో, ఎలా వెళితేనో బాగా చెబుతున్నారు. స్థానాలు ఎలా చేయాలి? ఎవరైతే పుణ్యస్థానం చేసి రిటర్న్ అవ్వాలనుకుంటున్నారో స్థానఘాట్లు మెయిన్ రోడ్డు పక్కనే ఉన్నాయి వరుసగా. పంతొమ్మిది ఈ రెండు మూడు డేస్ ఉండేవాళ్ళు మాత్రమే ఏదో ఒక సెక్టార్ నదికి దగ్గరలో ఉంటుంది, అక్కడే ఉండడం మంచిది. లేకపోతే నదికి సెక్టార్కి దూరమైతే తప్పిపోయే అవకాశం కూడా ఉంది. నాగ సాధువులు, అఘోరాలు, అఖాడాలను చూడాలి. వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోవడం వలన కంటే సెక్టార్ పంతొమ్మిది, పద్దెనిమిది, ఇరవైలో ఉంటారు. చివరిగా ప్రతి ఒక్కరూ తప్పక చేయవలసిన పవిత్ర స్థానం అమృత స్థానం. ఫ్యామిలీతో వెళితే మాత్రం అక్కడ అన్నీ తెలుసుకుని వెళ్ళండి, లేకపోతే చాలా ఇబ్బంది పడిపోతారు. ఒంటరిగా కంటే నలుగురిగా వెళితే చాలా మంచిది. ఎన్నో కోట్లు మంది వచ్చినా సరిపోయేంత విశాలమైన ప్రాంతం ప్రయాగరాజ్. కాబట్టి ఆనందంగా వెళ్ళండి, హాయిగా తిరిగి రండి. బుధవారం నాడు ఇరవై రెండు జనవరి ఇరవై ఐదున ప్రయాగరాజ్లో జరుగుతున్న మహాకుంభమేళ ఇరవై వందల ఇరవై ఐదు సందర్భంగా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్తో పాటు రాష్ట్ర డిప్యూటీ సీఎంలు బ్రిజేష్ పాఠక్ మరియు కేశవ్ ప్రసాద్ మౌర్య మరియు ఇతర క్యాబినెట్ మంత్రులు, క్యాబినెట్ సహచరులు అందరితోటి త్రివేణి సంగమంలో స్నానం చేశారు. త్రివేణి సంగమంలో స్నానం సందర్భంగా మంత్రులందరూ కూడా పవిత్ర జలాలలో తేలికపాటి ఉత్సవ క్షణాల్లో సౌహృదయత నిమగ్నులయ్యారు. ఈ క్యాబినెట్ సమావేశం క్యాబినెట్ మంత్రులందరూ కూడా చీఫ్ మినిస్టర్ ఆదిత్య యోగి ఆదిత్యనాథ్ గారికి చుట్టుముట్టి ఆయనపై నీళ్లు చల్లుకున్నారు. అలాగే ఆ ఇరవై రెండో తారీఖు అయోధ్యలోని రామ మందిరం రామ్లల్లా విగ్రహ ప్రతిష్ట మొదటి సంవత్సర వార్షికోత్సవ సందర్భంగా కూడా ఎక్కువ మంది భక్తులు పవిత్ర స్థానాలు చేయడం జరిగింది. మీకు వివరిస్తున్నటువంటి ఈ కుంభమేళ వివరాలన్నీ కూడా నాకు తెలుసున్నవి, నా మిత్రులు బంధువులు చెప్పినవి, అలాగే వివిధ పత్రికల నుంచి వివిధ మీడియాల నుంచి సేకరించినవి మాత్రమే. దీనికి ఏ విధమైనటువంటి శాస్త్ర నిరూపణలు కానీ, ఆధారాలు కానీ, నిజ నిర్ధారణలు కానీ ఉండవు, లేవు.
ఇవి మీ యొక్క సౌలభ్యం కోసం, మీ యొక్క అవగాహన కోసం ఒకే చోట ఉంటాయనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా రిలీజ్ చేస్తున్నానని గ్రహించండి. అలాగే మీరు మా ఈ ఎంపీవైపీ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ బంధుమిత్రులందరికీ కూడా తెలియపరిచి వాళ్ళను కూడా సహకరించేట్లా చూడండి. మీ అందరికీ హృదయ మమ్మల్ని ఆనందించిస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం. రేపు ఉదయం కలుద్దాం.